ఈ సంవత్సరం ప్రతిష్టాత్మక కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో పలువురు భారతీయ నటీమణులు, హీరోలు పాల్గొన్నారు. షారుఖ్ ఖాన్, Aishwarya Rai, ఊర్వశి రౌతెలా, ప్రణీతా సుభాష్ ఇలా ఎందరో స్టార్స్ రెడ్ కార్పెట్ పై నడిచారు. అయితే లేటుగా వచ్చినా కేన్స్లో అదరగొట్టింది Bollywood అందాల తార Alia Bhatt. Bollywood అందాల భామ Alia Bhatt తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితురాలే. హిందీలో స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న ఈ ముద్దుగుమ్మ సౌత్ సినిమాల్లో నటించడానికి ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఇప్పటికే తెలుగులో రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన RRR సినిమాలో నటించి మెప్పించింది. RRR సినిమాలో అలియా కనిపించేది కొద్దిసేపే అయినా తన నటనతో ప్రేక్షకులను విశేషంగా కట్టుకుంది. ఇక ఈ అమ్మడు నటించిన సినిమాలు తెలుగులోనూ డబ్ అవుతున్నాయి. Bollywood స్టార్ హీరో రణబీర్ కపూర్ను పెళ్లాడిన అలియా ఇప్పటికీ సినిమాలు చేస్తూ ఆకట్టుకుంటుంది. కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేసి మెప్పిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా అలియా తన అభిమాన నటుడు ఎవరో తెలిపింది. అంతేకాదు అతనితో సినిమా చేయడానికి ఈగర్గా ఎదురుచూస్తున్నా అని తెలిపింది. Alia Bhatt ఇటీవలే కేన్స్లో మురిసింది. తన అందంతో కేన్స్లో రెడ్ కార్పెట్ పై హంసల హొయలు ఒకలబోసింది అలియా. కాగా ఓ ఇంగ్లీష్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అలియా మాట్లాడుతూ తన అభిమాన నటుల గురించి తెలిపింది. ఈ క్రమంలోనే తనకు మలయాళ నటుడు Fahadh Faasil అంటే చాలా ఇష్టమని తెలిపింది. ఫహద్ తాను ఆరాధించే నటుల్లో ఒకరని చెప్పుకొచ్చింది ఈ చిన్నది. అలాగే ఫహద్ నటించిన సినిమాల్లో ఆవేశం సినిమా అంటే తనకు చాలా ఇష్టమని తెలుపుతూ అవకాశం వస్తే తప్పకుండా ఆయనతో కలిసి నటిస్తాను అని చెప్పుకొచ్చింది. ఇక సినిమాల విషయానికొస్తే ఇప్పుడు భాషలతో సంబంధం లేకుండా ప్రేక్షకులు అన్ని సినిమాలను ఆస్వాదిస్తున్నారు. చిత్ర పరిశ్రమలు అన్నీ ఒకే యూనిట్ అని నేను కరోనా సమయంలో తెలుసుకున్నా అని చెప్పుకొచ్చింది అలియా. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ Love and War అనే సినిమాలో నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.